Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రుద్రాణి అయితే కావ్యం చూసి కార్లని అమ్మేస్తుందనమాట. ఇంట్లో భోజనానికి, అట్లాగే ఎక్కడికైనా వెళ్ళడానికి డబ్బులకి దేనికి కూడా ఎందుకు ఇంత ఘోరం చేస్తుంది, ఈ డబ్బంతా ఏం చేస్తుంది, వెళ్ళి ఇంట్లో వాళ్ళతోనే తేల్చుకుందాం పదరా రాహుల్ అని చెప్పి మొత్తానికైతే ఇంట్లో అందరికీ కూడా పిలిపించి కావ్య మీద ఇక మొదలు పెడుతుంది చెప్పడానికి. కార్లన్నీ కూడా ఏం చేసావు చెప్పు, ఎవరో డ్రైవర్ వస్తే కార్లన్నీ పంపించేసావు కదా, నీకొక్కదానికి కారుంటే సరిపోతుంది అనుకుంటున్నావా, ఇంట్లో ఎవరు మనుషులు కాదనుకుంటున్నావా, ఎన్నాళ్ళు భోజనం దగ్గర ఇక ఎవరైనా ఖర్చు పెడితే స్లిప్పుతో సహా నీ చేతిలో పెట్టమంటే ఏదో అనుకున్నాం కానీ ఏదో పెద్దదే చేస్తున్నావు నువ్వు, మర్యాదగా చెప్పు, కార్లన్నీ ఎక్కడికి పంపించావు అని చెప్పి ఇంట్లో అందరి ముందు కావ్యని నిలదీస్తుంది రుద్రాణి. కార్లను నేనేమి అమ్ముకోలేదు, ఆ డబ్బు నేనేమి సొమ్ము చేసుకోలేదు, కార్లను నేను ఓన్లీ షోరూమ్కే పంపించాను, కార్లు చూస్తే మట్టి కొట్టుకుపోయాయి, కార్లన్నీ కూడా సర్వీసింగ్కి ఇచ్చాను, మధ్యలో మీకు వచ్చిన బాధ ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య అంటుంది. ఇక అంతే, దెబ్బకి నోట్లో ఇక ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది. ఏంటి సర్వీసింగ్కి ఇచ్చావా, మీ సార్తో నేను మాట్లాడుతున్నాను, మాకు నచ్చినప్పుడు తీసుకుంటామని చెప్పి నువ్వు డ్రైవర్తో మాట్లాడావు అనగానే, అవును నేను అదేగా అంటున్నాను, సర్వీసింగ్కి ఇచ్చాను కార్లని, మాకు నచ్చినప్పుడు కావాలంటే అప్పుడు పంపించండి అని చెప్పాను, అందులో తప్పే ఉంది అని చెప్పి కావ్య అయితే మెల్లగా ఆ విషయాన్ని పక్కకి డైవర్ట్ చేస్తుంది. ఇక ఇదంతా కూడా రుద్రాని భరించలేదు. కావ్యం చూసి ఏదో ఒక రకంగా ఏదో చేస్తుంది అని చెప్పి కనిపెట్టాలని చూస్తూ ఉంటుంది. మొత్తానికైతే ఇక కావ్య ఏదో ఒక రకంగా ఆ కార్ల విషయం పక్కన పెట్టేసేలాగా చేస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఇక భోజనం చేస్తూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి చాలా కోపంతో, అక్క ఏంటక్క ఇది, హాస్టల్లో పెట్టినట్టుగా ఒక కూర ఒక పప్పు ఒక భోజనం, ఏంటిదంతా, ఒక రోజుతో కాదు రోజు ఇదే, అసలు మీరందరూ కలిసి ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇల్లంతా కలిపి ఆస్తులన్నీ కలిపి మీ కోడల చేతిలో పెట్టారు కాబట్టి మీకేమీ బాధ అనిపించట్లేదు, కానీ నాకు మాత్రం చాలా హింసలా అనిపిస్తుంది, రోజు రోజుకి రోజు రోజుకి కావ్య ఆగడాలు ఎక్కువైపోతున్నాయి అనగానే, ఏమైంది ధాన్యలక్ష్మి, నీకొచ్చిన బాధ ఏంటి, భోజనం అంతా కూడా శుభ్రంగానే ఉంటుంది కదా, వేస్ట్ చేయకుండా నా కోడలు మంచి పని చేసింది, అందులో మెచ్చుకోవాల్సింది పోయి ఇందులో ఎందుకు అంత బాధపడిపోతున్నావు అనగానే, అవును మరి మీ కోడలు చాలా మంచి పని చేసింది. ఈరోజు నేను షాపింగ్కి వెళ్ళాలని పొద్దున్నే కిందకి వెళ్తే కారు లేదు, అలానే చేతిలో కార్డు లేదు. చివరాఖరికి నేను ఏ రకంగా ఇంట్లో ఉంటున్నానో నాకే తెలియట్లేదు. ఈ ఇల్లంతా కూడా ఆవిడ గారి చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మాకు మిగిలిందేంటి మిగిలిందేంటి ఏమీ లేదు. మీరందరూ కలిపి మమ్మల్ని బాధ పెడుతున్నారు. మా గురించి కొంచెం కూడా మీకు ఆలోచన లేదు. నా కొడుకు ఆటో నడుపుతూ, నా కొడుకు బయట అవస్థలు పడుతుంటే దుగ్గిరాల ఇంట్లోనే ఉంటూ ఈ బంగళాలోనే ఉంటూ మేము కష్టాలు పడుతున్నాం. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను అక్క, నేనైతే కోర్టుకు వెళ్ళాలనుకుంటున్నాను. కావ్య ఆస్తిని ఎవరు ఎవరికి భాగాలు ఎవరెవరికి ఇచ్చిందా ఇచ్చింది, లేదంటే నేనైతే మాత్రం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళి తేల్చుకుంటాను, నేను ఈ హింస పడలేను అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఇక ఆ మాటలకి ఎవరు కూడా ఏమీ అనరు. ఇక ప్రకాశం అయితే, వదినా నేను ఏమీ చేయలేను వదినా, ఎందుకంటే కావ్య విషయంలో నాకు కూడా కొంచెం హట్టింగ్గానే అనిపిస్తుంది. పొద్దున్న లేచినప్పటి నుంచి కారుల్లో వెళ్ళి కారుల్లో వచ్చేవాళ్ళం, అలాంటిది కార్లు లేకుండా చేసింది. భోజనం అంటావా ఏదో ఒకటి సర్ది పెట్టుకోవచ్చు, కార్డులన్నీ బ్లాక్ చేసింది. ఇప్పుడు ఏం చెయ్యాలన్నా కావ్య దగ్గరికే వెళ్ళి అడగాల్సిన పరిస్థితి, అందుకే నేనేమీ చేయలేను వదినా అని చెప్పి ఇక ప్రకాశం కూడా అక్కడి నుంచి కావ్యని అపార్థం చేసుకుంటాడు. ఇంట్లో అందరికీ కావ్య మీద కొంచెం కొంచెం డౌట్ వస్తూ ఉంటుంది. కావ్య ఎప్పుడూ కూడా ఇలా చేయలేదు, కానీ ఇలా చేస్తుందంటే ఏదో పెద్ద కారణమే ఉందని అపర్ణ అయితే అనుకుంటుంది. ఇక సుభాష్ దగ్గరకు వచ్చి, ఏమండి రాజ్ విషయంలో కావ్య విషయంలో మీకేమీ డౌట్ అనిపించట్లేదా? ఎప్పటికీ పది మంది బాగుండేలాగా చూసుకునే రాజ్ కావ్య ఈరోజు ఇంట్లో ఇంత స్ట్రిక్ట్గా ఎందుకు రూల్స్ చేస్తున్నారు? అసలు ఆఫీసులో ఏమవుతుందండి అని చెప్పి అడుగుతుంది అపర్ణ. ఏమోనే, నేను కూడా అదే అడిగాను, నీకేమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పరా, నేను అన్నీ దాటుకునే వచ్చాను, నేను చూసుకుంటాను అనగానే, అయ్యో డాడీ ఏమీ కాలేదని ఆడిటింగ్ అని చెప్పి అదని ఇదని తప్పించుకుంటున్నాడు, నాకు ఏమి అర్థం కావట్లేదు అపర్ణ అని చెప్పి సుభాష్ కూడా ఇక చెప్పడం జరుగుతుంది. ఇక కావ్య సీతారామయ్య హాస్పిటల్ బిల్లు కట్టేస్తుంది. ఇక సీతారామయ్య దగ్గరికి వెళ్ళి ఇక హాస్పిటల్లో రాజ్ కావ్య ఇద్దరు కూడా మా తాతయ్య నార్మల్ స్థితికి ఎప్పుడొస్తారు అని చెప్పి అడగగానే, చెప్పాను కదా సార్ ఆయన కోమాలో ఉన్నారు, ఎప్పుడైనా రావచ్చు, మీరు ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు వస్తున్నారని మీరు ప్రతిసారి అడుగుతున్నారు, మేము ఇదే సమాధానం చెప్తున్నాము, కానీ మీకు కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాము. ఈయనకి ఎప్పుడు మెలకు వస్తుంది, ఎప్పుడు నార్మల్ పరిస్థితికి వస్తారో తెలియదు కాబట్టి మా హాస్పిటల్ నుంచి డ్యూటీ డాక్టర్ ఒక నర్సుని మీకు ఏర్పాటు చేస్తాం, మీకు ఐదు లక్షల అమౌంట్ కూడా అవ్వవసరం లేదు, ఒక రూమ్లోనే పెట్టి సేమ్ హాస్పిటల్ లాగే ట్రీట్మెంట్ అందించవచ్చు, ఈరోజే డిశ్చార్జ్ చేస్తాం తీసుకెళ్ళండి అనగానే ఇక కావ్య అలాగే రాజ్ ఇక సీతారామయ్య గారిని తీసుకొని ఇంటికి తీసుకొస్తారు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఇదేంటి ట్రీట్మెంట్ సగానికి మధ్యలో ఆపేసి ఇంటికి తీసుకొని వస్తారా అని చెప్పి ఇక కావాలని కావ్య మీద రాజ్ మీద ఇక రుద్రాణి అలాగే దానలక్ష్మి గొడవ స్టార్ట్ చేస్తారు. చూడండి రా చిన్నత్తయ్య, మీరందరూ అనుకున్నట్టు తాతయ్య గారిని మేమేమీ తీసుకురాలేదు, డాక్టర్ గారే చెప్పారు. ఎప్పుడైనా స్పృహ రావచ్చు, ఎప్పుడైనా స్పృహలోంచి బయటకు రావచ్చు, హాస్పిటల్లో ఉన్న ట్రీట్మెంట్ ఇంట్లో కూడా ఇప్పించవచ్చని మేము ఇంటికి తీసుకొచ్చాం, అంతే తప్పించి మా సొంత పెత్తనం కాదు అనగానే రుద్రాణి వెంటనే అంతా నమ్మి ఎంతో ప్రేమగా మా నాన్న నీకు ఇంత ఆస్తి నెత్తి మీద పెడితే మా నాన్నగారికి ఐదు లక్షలు హాస్పిటల్ ఖర్చు అవుతుందని ఇంటికి తీసుకుని వస్తావా, చూసావు కదమ్మా నా మనవరాలు నా మనవరాలు అంటూ నెత్తిని పెట్టుకునేసరికి ఇప్పుడు చూడు ఇంట్లో చేతిలో ఒక డబ్బు రాగానే ఎలా మారిపోతారో, నాన్నని తీసుకొని వచ్చి రూమ్లోనే ట్రీట్మెంట్ ఇప్పిస్తుందంట అనగానే, చూడండి రుద్రాణి గారు, మీరు అనవసరమైన మాటలు అస్సలు మాట్లాడద్దు, తాతయ్య గారి ట్రీట్మెంట్ ఖర్చు కోసం నేను వెనకాడే రకాన్ని అస్సలు కాదు, డాక్టర్సే చెప్పారు అని చెప్పి ఇక రూమ్లో మా ఇక సీతారామయ్య గారికి అయితే సపరేట్గా రూమ్ని కేటాయిస్తుంది ఇక కావ్య. ఇక బావా అని చెప్పి సీతారామయ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి బావా నువ్వు మెలకువలో ఉంటే అనవసరంగా నువ్వు బాధపడేవాడివి, నువ్వు నిజానికి కోమాలో ఉండి చాలా అదృష్టవంతుడి బావా, నేను రోజు రోజుకి రోజు రోజుకి చూస్తూ చూస్తూ ఇంట్లో వాళ్ళ పద్ధతిని చూసి నేను గుండె పగలు నా గుండె పగిలిపోతుంది, కానీ నువ్వే అదృష్టవంతుడివి బావా అని చెప్పి ఏడుస్తూ, బావా ఇలాగైనా రోజు నిన్ను నేను చూసుకోవచ్చు, ఇంట్లోనే ఉండి త్వరగా నువ్వు నాలాగే నా పక్కకే వచ్చి ఇన్నాళ్ళలాగా ప్రేమగా చిట్టి అని పిలవాలి అని చెప్పి బాధపడుతూ మొత్తానికైతే రూమ్ అంతా కూడా ఇక నీట్గా పెట్టి సీతారామయ్య గారికి అయితే ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటారు. ఇక ఇలాగే గడుస్తూ ఉంటాయి రోజులు. గడుస్తున్న కొద్దీ అకస్మాత్తుగా కావ్య ఒక్కసారిగా సీతారామయ్య గారి ఇక కబోర్డ్ని తెరుస్తుంది. ఆయనకు సంబంధించిన విలువైన అవన్నీ కూడా ఇక అన్నీ కూడా తీస్తూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక కావ్య. అందులో ఇక తన స్వహస్తాలతో రాసిన ఒక లెటర్ ఉంటుంది. ఇక కుటుంబం అందరూ కూడా చల్లగా ఉండాలి, ఉమ్మడి కుటుంబంగానే అందరూ కలిసి ఉండాలి, ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోవాలి, అందరం కలిసి ఉండేంటేనే ఈ దుగ్గిరాల కుటుంబం అని చెప్పి ఆయన స్వహస్తాలతో రాసుకున్న లెటర్ ఉంటుంది. అది చూసి కావ్య, తాతయ్య మీరు చెప్పినట్టుగానే కుటుంబానికి ఎటువంటి ఎడుదుడుగులు వచ్చినా నేను విడిచిపెట్టను, అందరినీ కలుపు కలుపుకొనే పోతాను, ఇలాంటి ఒడిదుడుకులో ఉన్న సమ సమస్యనే నేను పరిష్కరించాను, మీరు తొందరగా మేల్కోవాలి అని చెప్పి కావ్య బాధతో ఇక తీస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక్కసారిగా ఒక విషయం అయితే బయటపడుతుంది.
కావ్య ఒక్కసారిగా ఫైల్ చూసి గబా గబా తీసుకొని రాజ్ దగ్గరికి వస్తుంది. ఏమండి ఏమండి అని చెప్పి అనగానే, ఏమైంది కళావతి అనగానే, ఒకసారి చూడండి, రాజగోపాల్ వాళ్ళతో వాళ్ళు బిజినెస్ చేసేటప్పుడు తాతయ్య పది కోట్ల రూపాయలకి వాళ్ళకి షూరిటీ ఇస్తున్నట్టుగా ఇందులో ఉంది. కానీ వాళ్ళు ఏకంగా వంద కోట్లని చెప్పారు. మీరు కూడా వంద కోట్లని నమ్మారు. నిజం ఏంటో అబద్ధం ఏంటో ఇప్పుడు తెలిసింది. పది కోట్లని వంద కోట్లుగా వీళ్ళు సృష్టించారు, మీరు కూడా నమ్మేశారు అనగానే రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవును కళావతి, ఇది తాతయ్య గారి దగ్గర ఒక కాపీ ఉంది, ఇక సెకండ్ కాపీ వాళ్ళ దగ్గర ఉంటుంది. కానీ వాళ్ళు నాన్నగారు కోమాలో ఉన్నారన్న విషయం తెలుసుకొని ఆ విధంగా చేసినట్టున్నారు. ఇప్పుడు తెలుస్తుంది నా సంగతి ఏంటో చూపిస్తాను అని చెప్పి ఇక మనమే ఆల్రెడీ ఇరవై కోట్లని వాళ్ళకి ఇచ్చాం కాబట్టి మనకే తిరగ పది కోట్లు రావాలి, బ్యాంక్ వాళ్ళతో మాట్లాడాలి అని చెప్పి రాజ్ కోపంతో ఇక ఆ పేపర్స్ని తీసుకొని ఇక బయలుదేరుతాడు. కావ్య కూడా రాజ్తో పాటు వెళ్తుంది. ఇక ఆ రోజు బ్యాంకు క్లోజ్లో ఉంటుంది. ఇక ఈరోజు బ్యాంకు క్లోజ్ కదా కళావతి, మర్చిపోయాము, రేపు వచ్చి వీళ్ళతో మాట్లాడాలి, I mean తేల్చుకుంటాను, ఎందుకింత ఫ్రాడ్ చేశారో ఇక నేను వీళ్ళని విడిచిపెట్టను అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉండగానే ఇక ఒకవైపు రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఇక కావ్య రాజ్ని చూస్తారు. వీళ్ళు ఇక ఏకంగా అక్క ఇక బ్యాంకుకి వెళ్ళే వస్తున్నట్టున్నారు. బ్యాంకుకి ఎందుకు వెళ్ళారబ్బా అని చెప్పి ఇక రాజ్ కావ్య వాళ్ళను ఇక వాళ్ళిద్దరికి బెడ్రూమ్లో ఉండగా ఒక్కసారిగా విండో తెరిచి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఇక విందామని చూస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక అప్పుడు రుద్రానికి విషయం అర్థమవుతుంది. అంటే ఖచ్చితంగా రాజు వాళ్ళకి విషయం తెలిసిపోయిందన్నమాట. ఈ విషయం వెంటనే నేను అనామిక వాళ్ళకి చెప్పాలి. పది కోట్లను కాస్త వంద కోట్లుగా మార్చిన విషయం వీరగలా తెలిసింది. ఇప్పుడు గనక విషయం తెలిస్తే దీని వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ఇక బయటపడతారు, ముఖ్యంగా నేను. అమ్మో అస్సలు ఇలా జరగడానికి వీల్లేదు, అనామికకి కాల్ చేయాలి అని చెప్పి ఇక ఎవరూ లేరనుకొని అనామిక దగ్గరికి ఫోన్ చేయడానికి లాన్లోకి వస్తుంది రుద్రాణి. హాయ్ ఆంటీ, చెప్పండి, ఏంటి చాలా హుషారుగా ఉన్నట్టున్నారు, మార్నింగ్ మార్నింగే కాల్ చేస్తున్నారు అనగానే, నీ మొహం, నేను హుషారుగా ఉండడం ఏంటి, డబ్బుని కాస్త అందరం పంచుకొని సంతోషంగా ఉన్నామని నువ్వు అనుకుంటున్నావు, కానీ నిజాన్ని ఈరోజు నీకు చెప్పడానికి చేశాను. మనం వంద కోట్ల రూపాయలని చెప్పి రాజ్కి నమ్మించి దొంగతనంగా ఇరవై కోట్లు ఇరవై కోట్లు ఇన్స్టాల్మెంట్ మీద తీసుకుందామని చెప్పి, అలాగే కంపెనీ దివాలా తీసే పరిస్థితి వస్తే నీకు కూడా హ్యాపీ అని చెప్పి ఇలాంటి ఐడియాను వేశాం కదా. ఈ ఐడియా మొత్తం కూడా తెలిసిపోయే రోజు ముందుకు వచ్చేసింది. ఈరోజు బ్యాంకులకు సెలవు సంగతి తెలియక రాజ్ వాళ్ళు బ్యాంకుకు వెళ్ళారు. కానీ నిజానికి బ్యాంక్ ఈరోజు బంద్ కాబట్టి మనం బ్రతికిపోయాం, లేదంటే నువ్వు నేను ఈ పాటికి సెల్లో ఉండేవాళ్ళం అనగానే, ఏంటంటే ఎందుకు మీరు అలా మాట్లాడతారు, చెప్పండి అసలు ఏం జరిగిందో అనగానే అప్పుడు చెప్తుంది రుద్రాణి, వంద కోట్ల రూపాయలు ఇక మా నాన్నగారు అప్పుకి షూరిటీ రాసి పెట్టినట్టుగా సృష్టించాం కదా, అక్కడ కేవలం పది కోట్లే కదా. ఆ సంగతి రాజ్ వాళ్ళకి తెలిసిపోయింది. ఎలా తెలిసిందో నాకైతే అర్థం కావట్లేదు అనగానే, ఏంటాంటీ మీరు చెప్పేది నిజమా? ఇప్పుడు గనక ఆ విషయం తెలిస్తే చాలా చాలా సీరియస్ అయిపోతుంది, ఇప్పుడు ఏం చేయమంటారు అనగానే, ఏం చేయడం కాదు, ఉన్న పలంగా బ్యాంక్ ఆఫీసర్ని అక్కడి నుంచి మానేమని చెప్పు, వాళ్ళు ఇక వేరే ఊరు వెళ్ళిపోవడం ఖాయం. ఎలాగో చిట్ ఫండ్ కంపెనీ ఇక తిప్పేసి ఆ డబ్బు మన దగ్గర ఉంది కాబట్టి వంద కోట్లు, ఆ వంద కోట్ల రూపాయలు మనం పంచుకుందాం. ఈ అకౌంట్లో పడిన ఇరవై కోట్ల రూపాయలు నా దగ్గరే ఉన్నాయి కాబట్టి ఇక వాళ్ళిద్దరికీ ఎంతో కొంత ఇచ్చి ఇక్కడి నుంచి ఊరు దాటించేసే, లేదంటే మొత్తం అందరం కలిసి మనం అందరం ఇరుక్కుంటాం అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే సరే అని చెప్పి ఇక అనామిక వెంటనే ఇక సామంతికి విషయం చెప్పగానే బ్యాంక్ ఆఫీసర్లకి ఫోన్ చేసి, మీరు ఊరు వదిలి వెళ్ళిపోండి, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు మీ అకౌంట్లో ఉంటుంది, మీరు మాత్రం దరిదాపులు బ్యాంకుకు రావద్దని చెప్పి చెప్పడంతో వాళ్ళు వెంటనే ఇక ఊరు దాటిపోతారు. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా బ్యాంక్ దగ్గరికి వెళ్తారు. ఇక ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళగానే, ఎవరు మేనేజర్లు, మీరు చెప్పింది ఎంతవరకు నిజం, అసలు మీరంతా కూడా ఎవరు అని చెప్పి రాజ్ని అడుగుతూ ఉంటారు ఆఫీసర్లు. మీరు చెప్పినట్టుగా మేము ఇరవై కోట్ల రూపాయలు మేము అకౌంట్లో వేశాము, అసలు మీరు మీ బ్యాంకులో ఎంత ఫ్రాడ్గా ఉంటుందని మేము అసలు అర్థం చేసుకోలేదు, మా డబ్బుని మర్యాదగా మాకు ఇవ్వండి అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, అసలు మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఎవరికి మేము డబ్బు ఇవ్వలేదు, మీ డబ్బు మాకు అసలు ఇవ్వలేదు, అసలు మీరు చెప్పిన వాళ్ళు ఇద్దరు వ్యక్తులు వాళ్ళు మానేసి నెల రోజులు అవుతుంది, అలాంటి వాళ్ళు మీరు ఇన్స్టాల్మెంట్ మీద డబ్బు కట్టాము అంటే ఎంత పెద్ద చదువు చదువుకున్నట్టున్నారు, బ్యాంకులు అని చెప్పి ఇన్ని మోసాలు జరుగుతున్నాయి, మీకు అర్థం కదా, మీరు మోసపోయి మా బ్యాంకులోకి వచ్చి మేమేదో తప్పు చేసినట్టు అంటారేంటి అని చెప్పి బ్యాంక్ వాళ్ళు అంటూ ఉంటే రాజ్కి అర్థం కాదు. ఇక ఇంటి పేపర్లు, ఆస్తి పేపర్లు దీని సంగతి ఏమంటారు అనగానే, మీరు ఎవరికి నమ్మించారో అవన్నీ కూడా మాకైతే చేరలేదు, వాళ్ళిద్దరూ ఎప్పుడో నెల రోజుల క్రితమే మానేశారు అని చెప్పి అనగానే షాక్ అయిపోతుంది కావ్య. ఒక్కసారిగా ఇక కావ్య ఏం చెయ్యాలండి, అసలు ఇంత ఫ్రాడ్ చేశారు ఆ బ్యాంక్ ఆఫీసర్లు. మీరైనా వాళ్ళు పదే పదే మన ఆఫీస్కే వస్తున్నారు, కనీసం ఒక్కసారైనా మనం ఆ బ్యాంకుకి వెళ్ళాలని చెప్పి మీరు ఆలోచించలేదు. ఇప్పుడు ఏం చేయమంటారు అని చెప్పి కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇక ఇంటికి వస్తారు. ఇక రుద్రాణి ఇక వెంటనే ఆగండి, ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని చెప్పి అడుగుతుంది. నీకెందుకత్తా ఆఫీస్కి నుంచి వస్తున్నావు అనగానే అబద్ధాలు చెప్పొద్దు, మీరు బ్యాంకుకి వెళ్ళొస్తున్నారు, బ్యాంకులో ఇంటి పేపర్లని తనఖా పెట్టి డబ్బు తీసుకున్నారు, ఆ డబ్బంతా ఎవరికి ఇస్తున్నారు అని చెప్పి కావాలని ఇక కథని మలుపు తిప్పుతూ ఉంటుంది రుద్రాణి. ఒక్కసారిగా రాజ్ కావ్య, ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు, బ్యాంకులో మేము అప్పు తీసుకోవడం ఏంటి అనగానే నాటకాలు మాట్లాడ మాట్లాడద్దు. చూడండి అన్నయ్య, రాజ్ని ఈ ఇంటి వారసుడిగా అందరూ నమ్మి అందరూ కలిసి ఎండీని చేశారు. కావ్య ఇంటి మనవరాలని ఇక నాన్నగారు ఆస్తులన్నీ తిని పేరుల మీద రాశారు. కానీ వీళ్ళిద్దరూ ఏం చేశారో తెలుసా? ఆస్తి పేపర్లని తనఖా పెట్టి డబ్బును తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఇంట్లో అంతా కూడా డబ్బునంతా కూడా తీసుకెళ్ళి ఎక్కడో దోచి పెడుతున్నారు. విషయం అడుగుతుంటే నన్ను ఈ రకంగా మాట్లాడుతున్నారు. నిజం చెప్పు కావ్య, ఇంటి పేపర్లు ఆస్తి పేపర్లు ఇవన్నీ తనఖా పెట్టారా లేదా అని చెప్పి రుద్రాని రివర్స్ గేమ్ డ్రామా స్టార్ట్ చేస్తుంది. ఇక ఒక్కసారిగా కావ్య, మీరన్నట్టు కొంత అబద్ధం ఉంది, కొంత నిజం ఉంది. ఆస్తి పేపర్ని తనఖా పెట్టడం నిజం, కానీ మేము మా సొంత లాభానికి మేము వాడుకున్నామన్నమాట అబద్ధం అనగానే రాజు ఒక్కసారిగా కళావతి అనగానే చాలా ఆపండి, ఇంట్లో వాళ్ళ గురించి ఇంతవరకు ఇంత అబద్ధాన్ని ఇంతకాలం మోయడమే చాలా కష్టం. ఇప్పుడు జరిగిన విషయాన్ని బయట పెట్టకపోతే ఇంకా మీ మీద నా మీద అనుమానాలు ఎక్కువైపోతాయి అనగానే ధాన్యలక్ష్మి అలాగే అపర్ణ ఇందిరాదేవి అందరూ ఏం జరిగిందమ్మా అని చెప్పి అడగగానే విషయం చెప్తుంది. వంద కోట్ల రూపాయలకి తాతయ్య సంతకం చేశారని మాకు ఫ్రాడ్గా మాకు చీటింగ్ జరిగింది నానమ్మ, మేము ఇంట్లో ఎవరికీ తెలియకుండా మాకు మేమే ఇక ఇన్స్టాల్మెంట్ మీద కడతామని చెప్పి డబ్బు కడుతున్నాము అని చెప్పనగానే అబ్బబ్బబ్బబ్బా ఏం ప్లాన్ వేసావు కావ్య, వంద కోట్ల రూపాయలు నాన్నగారు సంతకం పెట్టారా, చేతిలో పేపర్ ఇటీ, ఇది వంద కోట్ల పది కోట్ల అని చెప్పి అందరికీ చూపిస్తుంది. ఒక్కసారిగా రాజ్ అలాగే ఇక కావ్య ఆశ్చర్యపోతూ ఉంటారు, రుద్రాణి ఏంటబ్బా ఇంత తెలిసినట్టుగా మాట్లాడుతుందని. ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి, ఏంటి ఇదొక కొత్త నాటకమా, వంద కోట్ల రూపాయలని చెప్పి పది కోట్ల రూపాయల పేపర్ని తీసుకొని మా అందరికీ టోకరా వేయాలనా? అయినా మీరు మొట్టమొదటి నుంచి ఏదో ప్లాన్లోనే ఉన్నారు, అర్థమవుతూనే ఉంది. కార్లు కూడా నువ్వు సర్వీసింగ్ అని చెప్పావు, కానీ వాళ్ళకి రివర్స్లో నువ్వు కార్లు ఇచ్చేసావు. దానికి సంబంధించిన ఫోన్ నేను చేస్తే నాకు మేనేజర్ మాట్లాడారు. ఏ అక్క చెప్పవేంటి అనగానే, అవును కావ్య, ఎందుకు అబద్ధం చెప్పావు, ఇంట్లో కూడా ఏదో హాస్టల్ లాగా చాలా ఘోరంగా ఫుడ్ని మొదలుపెట్టావు, కానీ మేమెవరూ ఏమీ అనలేదు. నీ సొంతగా మీ అక్క మెడలో ఉన్న హారాన్ని తీసేసి ఎక్కువ ఖర్చులు పెట్టద్దన్నావు, సరే కదా, హద్దులు దాటి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి అనుకున్నావు. కానీ చివరాఖరికి ఈరోజు ఆస్తిని తనఖా పెట్టి మీ ఇద్దరు ఏం చేస్తున్నారో చెప్పాలి చెప్పాలి అనగానే ఇక రాజు ఒక్కసారిగా ఏంటి మమ్మీ మేమేదో డబ్బు తీసుకొని ఏదో ఉడాయించినట్టుగా మాట్లాడుతున్నారు అనగానే, ఒరే రాజ్, నిన్ను డబ్బు తీసుకొని ఉడాయించారని నేను అనట్లేదు. రుద్రాణి చెప్పినట్టుగా వంద కోట్ల రూపాయలకి పది కోట్ల రూపాయలకి చాలా తేడా ఉంది. ఇదంతా ఎందుకురా? కళావతి, కావ్య ఆస్తి పేపర్లు తనఖా పెట్టలేదు అంటున్నావు కదా, వెళ్ళి పేపర్లు తీసుకోరా అనగానే కావ్య సైలెంట్ అయిపోతుంది. ఏమైంది, వెళ్ళి తీసుకురా అనగానే, అది అత్తయ్య గారు అనగానే, చాలు వీళ్ళందరూ చెప్పినట్టుగా మీరిద్దరూ ఏదో ఒకటి చేశారా? కావాలని ఆస్తి పేపర్లు తీసుకొని ఫ్రాడ్ చేద్దాం అనుకున్నారా? ఏం చెయ్యాలనుకున్నారా చెప్పండి రా అని చెప్పి ఇక అపర్ణ గట్టిగా అరిచేసరికి అప్పుడే హాస్పిటల్ నుంచి టెస్టులు చేసుకుని స్వప్న లోపల నుంచి లోపలికి వస్తుంది. ఆగండి ఆంటీ, అందరూ కలిసి కావ్య మీద రాజు మీద అరుస్తున్నారేంటి? నిజానికి ఈ ఇంట్లో అసలైన దెయ్యం ఎవరో తెలుసా? ఇదిగో మా అత్త, మా అత్త చేసిందే ఇదంతా ఘనకార్యం. ఈ ఘనకార్యంలో దీంతో పాటు అనామిక, సామంత్, పోలీస్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వంద కోట్ల రూపాయలకి తాతయ్య సంతకం పెట్టిన మాట నిజమని నమ్మించారు ఇద్దరు బ్యాంక్ ఆఫీసర్లు. వాళ్ళిద్దరికీ ఇక రాజ్ కావ్య ఇంట్లో ఒక్క విషయం కూడా చెప్పకుండా చివరాఖరికి వాళ్ళు ఇంత పెద్ద నిందని మోస్తూ నుంచున్నారు. ముఖ్యంగా నేను డబ్బులు జల్సా చేస్తూ ఇచ్చిన డబ్బుని నా ఒంటి మీద నగ కోసం నేను ఒంటి మీద నగ వేసుకుంటే మా చెల్లి ఆ విషయంలో అందరి ముందు తను దోషిలాగా నా మెళ్ళో తీసుకుంది అంటే అర్థం దేనికో తెలుసా? కనీసం ఆస్తి ఇండ్లు మొత్తం కూడా సోదా చేసుకుంటామని బ్యాంక్ వాళ్ళు ఇంటి మీదకు వచ్చారు. అదంతా కూడా రాజ్ కావ్య ఎవరికి తెలియకుండా చేశారు. ఇదంతా కూడా నాకెలా తెలుసని మీరందరూ ఆశ్చర్యపోవచ్చు. కానీ నేను కావ్యరాజ్ ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు విన్నాను, వీళ్ళిద్దరూ ఎందుకు ఇంత బాధపడుతున్నారని. నేను నగ తీసుకున్న రోజు నైటే వచ్చి మా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారా అని చెప్పి చూశాను. కావ్యరాజ్ ఇద్దరు కూడా ఆఫీస్ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఇంట్లో ఎవరికీ తెలియకుండా, ఎవరికి ఏ లోటు రాకుండా, ఆస్తి బయటకు వెళ్లకుండా రాత్రింబవళ్ళు కష్టపడి ఇరవై ఇరవై కోట్లు ఇన్స్టాల్మెంట్ మీద ఇక వాళ్ళకి ఇవ్వాలని డిసైడ్ అయ్యారన్న విషయం నాకు నైటే తెలిసింది. మార్నింగే అందరికీ విషయం తెలి చెప్పేద్దామని చెప్పి అనుకున్నాను. కానీ ఇంతలోనే మా అత్త సంగతి నాకు తెలిసింది. మా అత్త ఎంత దుర్మార్గురాలో తన దగ్గర ఉన్న ఈ ఇరవై కోట్ల రూపాయలు చూస్తే ఇంకా అర్థమవుతుంది అని చెప్పి బ్యాగ్ తీసుకొచ్చి అందరి ముందు పెడుతుంది. కా ఇక స్వప్న ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఏ అత్త, నాకెలా తెలిసిందా అని చెప్పి అనుకుంటున్నావా? నువ్వు వాడిగిన గ్యామ్లింగ్ మొత్తం నాకు తెలిసిపోయింది. నువ్వు నైట్ నువ్వు అనామికతో మాట్లాడుతున్న మాటలు మొత్తం కూడా నేను విన్నాను.
నువ్వు నాన్నగా ఇక తాతయ్య గురించి అడ్డు పెట్టుకొని, తాతయ్య సంతకాన్ని అడ్డు పెట్టుకొని ఎమోషనల్తో ఆట స్టార్ట్ చేశావు. బ్యాంక్ ఆఫీసర్లని నీ మనుషుల్ని దించావు. వాళ్ళు బ్యాంక్ ఆఫీసర్లుగా రాజు వాళ్ళకి వచ్చి టోకరా వేశారు. రాజ్ తెలియక తాతయ్య మాట పోకూడదు, తాతయ్య సంతకానికి విలువ ఉందని వంద కోట్ల రూపాయలు ఇవ్వడానికి సిద్ధపడితే కావ్య తెలివిగా ఇరవై ఇరవై లక్ష ఇరవై ఇరవై కోట్లు ఇవ్వడానికి ఇక తను ఒక నిర్ణయం తీసుకుంది. ఈ విషయం వల్లే ఇంట్లో అందరికీ కూడా ఖర్చులన్నీ తగ్గించింది. ఇది జరిగింది. కానీ ఈ ఆస్తిని కొట్టేయాలని చూసిన ఈ రుద్రాణి ఎక్కడా, ఆస్తిని కాపాడాలని చూసిన కావ్యరాజు ఎక్కడా? మీరందరూ కలిసి మా అత్తకి ఏ శిక్ష విధించాలో ఆ శిక్ష విధించండి. ఆస్తి పేపర్లన్నీ కూడా మా అత్త దగ్గరే ఉన్నాయి, కావాలంటే చూడండి అని చెప్పి బ్యాంక్ బ్యాగ్ తీసి కావ్య ఆస్తి పేపర్లు ఇరవై కోట్ల రూపాయలు రెండు కూడా బ్యాగులో అందరికీ చూపిస్తుంది. ఒక్కసారిగా ఇక ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఏంట్రా ఇదంతా, ఇంత అన్యాయం చేస్తుంటే కనీసం నోరు మెదపకుండా ఇంతమంది నిన్ను అభాండాలు వేస్తుంటే కావ్య కనీసం నోరు మెదపకుండా ఏంటమ్మా ఇదంతా, ఇంత ప్రేమ ఎక్కడి నుంచి నువ్వు దాచుకున్నావు? ఇల్లు ఆస్తి మొత్తం కూడా ఇక తీసుకొని బ్యాంకు వాళ్ళు జప్తు చేస్తామన్న రోజు కూడా కనీసం నోరు పెగలకుండా భోజనం తినుకుంటూ అందరూ ఎంజాయ్ చేస్తుంటే నువ్వు మాత్రం బాధపడుకుంటూ ఎంత బాధని పెట్టుకొని ఆస్తి కాపాడాలని ఎంతగా మీరు పోరాడుతుంటే అపార్థం చేసుకున్న మా అందరి దగ్గర ఇలా సాదాసీదాగా నుంచుంటారా? వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి ఇక అపర్ణ చంప చెల్లు అని కొడుతుంది రుద్రాణిది. నీ వెనకాల భాగోతం అంతా ఇంత పెట్టుకొని నా కోడల మీద కొడుకు మీదే నువ్వు ఇంత దౌర్జన్యం చేస్తావా? పిన్నింటి వాసాలు లెక్క పెట్టే రకం అని చెప్పి అనుకున్నాను కానీ ఇంత బ్రహ్మరాక్షసి అయిపోతావని అనుకోలేదు. ఆస్తి పేపర్లు తీసుకొని పైగా ఇంకా వంద కోట్ల రూపాయలు పేదవాళ్ళవి టోకరా వేసి అవి తీసుకొని ఇంట్లో అందరికీ సంబంధించిన డబ్బుని నీ ఒక్కదానికే పెట్టుకొని ఉడాయించాలని చూసిన నీలాంటి దాన్ని ఏం చెయ్యాలని చెప్పి రెండు చెంపలు పగల కొడుతుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి సిగ్గుతో తలదించుకుంటుంది. చూసావా ధాన్యలక్ష్మి, నా కోడలికి నువ్వు ఫ్రెండ్షిప్ చేసే రుద్రానికి ఎంత తేడానో, ఆస్తి ఇంట్లో అందరికీ సమానంగా హక్కని. ఇక కావ్యరాజేమో వాళ్ళిద్దరూ ఎంతో కష్టపడి ఆస్తిని కాపాడుతుంటే ఆ ఆస్తికి సంబంధించిన డబ్బు దస్తం మొత్తం కూడా ఇది కొట్టేసి ఇది ఎక్కడికో వెళ్ళి సెటిల్ అవ్వాలని చూస్తున్న దాది ఎక్కడ ఇప్పుడు చెప్పు అనగానే, అక్క చచ్చిన పాముని మరి కాస్త చంపద్దు, కావ్య గురించి తెలియక కావ్యని దూరం పెట్టుకున్నప్పటి నుంచి నేను అన్ని కష్టాలే అనుభవిస్తున్నాను, నన్ను క్షమించు కావ్య, ఈ ఇంటి కోసం నువ్వు చాలా కష్టపడుతున్నావు, రాజ్ నన్ను క్షమించు అని చెప్పి ధాన్యలక్ష్మికి బుద్ధి వస్తుంది.
ఇక కావ్య ఒక్కసారిగా డబ్బును తీసుకొని ఇంటి పేపర్లను తీసుకొని జాగ్రత్త పరుస్తుంది. ఏమండి, మన ఆస్తి మనకు దక్కింది, మన డబ్బు మనకు దక్కింది, కానీ పేదవాళ్ళ డబ్బులు ఇంకా దక్కలేదు. ఆ రాజగోపాల్ ఎక్కడున్నాడో మర్యాదగా చెప్తావా చెప్పవా అని చెప్పి రుద్రాణిని చంప పగల కొడుతుంది. అంతే, రాజగోపాల్ అలాగే అనామిక ఇక సామంత్ పోలీస్ ఆఫీసర్స్ అందరూ ఒక కుట్రలోనే భాగమని రుద్రాణి చెప్పేసరికి అందరినీ అరెస్ట్ చేపిస్తుంది కావ్య. ముఖ్యంగా దానిలక్ష్మి అయితే రుద్రాణి చంప చెల్లు మనిపించి, ఈ ఇంట్లో నువ్వు ఆడపడుచువని నీకు డబ్బు రావాలని మేము అందరం అనుకున్నాం, కానీ నువ్వు ఈ ఇంటి ఆడపడుచు కాదు, ఈ ఇంటికి పట్టిన శనిగ్రహానం అని ఇప్పుడు అర్థమైంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నిన్ను నేనే చంపేస్తాను అనగానే, ఊరుకోచ్చు పిన్ని, మర్యాదగా ఎలా ఎలా వదిలేస్తాం, ఎంత ఫ్రాడ్ చేసిన దాన్ని జైలు జీవితం అనుభవించేలాగా చెయ్యాలి. తాతయ్య సంతకాన్ని ఎమోషనల్గా తీసి పది కోట్లని ఏకంగా వంద కోట్లలాగా సృష్టించిన మా అత్తగాని అత్తకి సన్మానం నేను ఏర్పాటు చేస్తాను, ఇక పోలీస్ స్టేషన్కి బడిత పూజ చేయిస్తానని పోలీసుల్ని పిలిపిస్తాడు రాజ్. ఇక పోలీసులు ఇద్దరు ఆడ పోలీసులు తీసుకొని ఇక రుద్రాణిని పట్టుకొని ఏడ్చుకొని తీసుకొని వెళ్ళిపోతారు. రాబోయే ఎపిసోడ్స్లో కావ్య రాజ్ ఎంతగా ఇంటి గురించి కష్టపడ్డారో ఇంట్లో వాళ్ళందరూ తెలుసుకుంటారు. రుద్రాణి కుట్రని ఆ విధంగా బయట పెడుతుంది స్వప్న. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.